దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన మన కొరకు ఈ లోకంలో ఎన్నో వస్తువులను సృజించాడు. ఆ వస్తువులను మనం ప్రతిరోజు వాడుకుంటూనే ఉన్నాము. ఆ వస్తువులను వాడుకుంటున్నప్పుడు మనం మొదటిగా దేవుని స్తుతించే బిడ్డలుగా ఉండాలి.
ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ చెల్లి.
ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ అక్క.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
దేవుని మాటలు కొన్ని చెప్తున్నాను చెల్లి.
అయితే మేము కూడా వింటాం అక్క.
ఓకే చెల్లి.
అక్క, అన్నట్టు ఈ మంచం ఎక్కడ తీసుకున్నారు? చాలా మెత్తగా ఉంది.
ఒక షాప్ లో తీసుకున్నాను చెల్లి.
సరే అక్క.
అవునక్క, ఈ మంచం చాలా మెత్తగా ఉంది.
అవునా?
ఉమ్.
అక్క, మంచం మీద కూర్చొని వాక్యం వింటుంటే చాలా బాగుందక్క.
వావ్.
ప్రైజ్ లార్డ్ అక్క. ప్రైజ్ లార్డ్ అక్క.
Praise Lord Ram Charan.
ఏంటక్క నన్ను పిలవకుండా వచ్చి మంచం మీద కూర్చొని వాక్యం వింటున్నారు? పిలిస్తే నేను కూడా వచ్చేవాడిని కదా.
సరేలేరా, మర్చిపోయినట్టున్నారు, ఇప్పుడు వచ్చావు కదా.
సరే అక్క.
అక్క, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఆగు, నీకేం ఐడియా వచ్చిందో నాకు అర్థమైంది. మంచము మంచము అంటున్నారు, మంచం గురించి క్విజ్ అడగక్క అనే కదా నువ్వు అడుగుదాం అనుకుంది.
కరెక్ట్ గా అదే చెప్పావక్క.
అవునక్క, మంచం గురించి క్విజ్ తెలుసుకుందాం.
అవునక్క, మంచం గురించి క్విజ్ తెలుసుకుందాం.
ఓకే, మంచం గురించి క్విజ్ తెలుసుకుందాం. మీరు అన్నట్లుగానే మంచం గురించి క్విజ్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, మంచము మీద ముసలితనమందు కాళ్ళు ముడుచుకొని చనిపోయిన వ్యక్తి ఎవరు?
అక్క, దీనికి ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు ద్రాక్ష.
ఓకే అక్క.
అక్క, యాకోబు నూట నలభై ఏడు సంవత్సరములు బ్రతికి మంచం మీద ప్రార్థన చేసి చనిపోయాడంటే ఎంత ప్రార్థనాపరుడో కదక్క.
అందుకేగా దేవుడు ఆయనకు ఇజ్రాయేలు అనే పేరు పెట్టినది.
అవునక్క.
ఆయనే కాదు, మనము కూడా అలాంటి ప్రార్థనా పరులుగా ఉండాలి.
సరే అక్క.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ కి బాగా ఆన్సర్ చెప్పారు. సెకండ్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఎవరి మంచము మీద రత్న కంబళ్ళు నారదుప్పట్లు పరిచి ఉంటవి?
అక్క, జారస్త్రీ కదా?
అవునక్క, రిఫరెన్స్
సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదహారవ వచనం వరకు.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
వామ్మో, ఇలాంటి స్త్రీల చేతులు ఎంతమంది పాడైపోతున్నారు కదక్క.
అందుకనేగా దేవుడు వాక్యం ద్వారా మన జాగ్రత్త నిమిత్తం మాట్లాడుతున్నాడు.
అవునక్క.
అవునక్క. అక్క, మంచం గురించి క్వశ్చన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి అక్క, ఇంకా అడగండి అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. తొమ్మిది మూరల ఇనుప మంచం కలిగిన రాజు ఎవరు?
అక్క, ఓగు రాజు కదా?
అవును చెల్లి, రిఫరెన్స్
ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
వామ్మో, తొమ్మిది మూరల ఇనుప మంచమా? అసలు అతను మనిషేనా?
ఆ కాలంలో మనుషులు అంత బలంగా ఉంటారు, అయితేనే దేవుని ప్రజల చేతిలో చిత్తు చిత్తు కొడిపోయారు. ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. పిల్లవాడు చనిపోతే మంచము మీద పడుకోబెట్టినది ఎవరు?
అక్క, ఈ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు చెప్పు.
ఆన్సర్ షూనేమీయురాలు. రిఫరెన్స్ రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
Thank you అక్క.
అక్క, పిల్లవాడు చనిపోతే ఆమె మంచం మీద పడుకోబెట్టి దైవజనుడి దగ్గరికి వెళ్ళిందంటే ఎంత ఆశ్చర్యము.
అందుకనేగా ఆమె విశ్వాసమును బట్టి ఎలీషా ప్రవక్త ఆ మంచము మీద ఆ పిల్లవాడిని బ్రతికించాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఎక్కిన మంచము దిగకుండా చనిపోయిన రాజు ఎవరు?
ఆ అక్క, అహజ్యా రాజు కదా?
అవును చెల్లి, రిఫరెన్స్
రెండవ రాజుల గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
అక్క, అహజ్యా రాజు ఇజ్రాయేలుడే కదా, మరి ఆ మంచం మీద ఎందుకు చనిపోయాడు?
అతడు దేవునిని బ్రతిమలాడుంటే అతనికి స్వస్థత వచ్చేది. కానీ అతడు అన్యజనుల ఆచారాలను ఆచరించి ఆ మంచంలోనే చనిపోయాడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను.
ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ చెల్లి.
ప్రైజ్ లార్డ్ రా.
బాగున్నావా చెల్లి?
బాగున్నానక్క. ఏంటి, ఏం చేస్తున్నారు?
బైబిల్ గ్రంథంలో మంచం గురించి క్విజ్ అడుగుతున్నాను చెల్లి.
అవునా అక్క, నేను కూడా పార్టిసిపేట్ చేస్తానక్క.
ఓకే చెల్లి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. బైబిల్ గ్రంథంలో ఏ రాజు కర్ణ పిశాచము చెప్పు స్త్రీ మంచము మీద కూర్చున్నాడు?
అక్క ప్రైజ్ లార్డ్ అక్క. ప్రైజ్ లార్డ్ అందరికి.
ప్రైజ్ లార్డ్ అక్క.
ఏం చేస్తున్నారు అక్క ఇక్కడ?
బైబిల్ గ్రంథంలో మంచం గురించి క్విజ్ అడుగుతున్నాను అక్క.
అవునా, ఎన్ని క్వశ్చన్స్ అయ్యాయి?
ఐదు క్వశ్చన్స్ అయిపోయాయి అక్క, ఆరో క్వశ్చన్ అడుగుతున్నాను.
అవునా, నేను చాలా మిస్ అయ్యాను అక్క. నేను ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తాను క్విజ్ లో.
ఓకే అక్క. బైబిల్ గ్రంథంలో ఏ రాజు కర్ణ పిశాచము చెప్పు స్త్రీ మంచము మీద కూర్చున్నాడు?
అక్క, దీనికి ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
భలే బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అక్క, ఒకసారి సౌలు రాజు కర్రపిశాచం చెప్పు వారిని దేశంలో నుంచి వెళ్ళగొట్టాడు కదా, మళ్ళీ మంత్రకర్త మంచం మీద కూర్చోవడం ఏమిటి?
అతనిలో దేవుని ఆత్మ పనిచేయడం లేదు, దురాత్మ పనిచేస్తుంది. అందుకే అతడు అలా వెళ్ళిపోయాడు. అతడే కాదు, మనలో కూడా దురాత్మ పనిచేస్తే మనం కూడా అలాగనే వెళ్ళిపోతాం, గుర్తుపెట్టుకోండి.
సరే అక్క.
అక్కాయిలు, మిమ్మల్ని మీరు క్వశ్చన్స్ అడగటమేనా, మమ్మల్ని ఏమన్నా పట్టించుకునేది ఉందా?
అవునక్క, నేను కూడా అడుగుదాం అనుకున్నా, కానీ నువ్వు అడిగావు. కరెక్ట్.
ఆ?
సరే, మీరు అంత ఇంట్రెస్ట్ గా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కానీ క్వశ్చన్ అడుగుతున్నాను. బైబిల్ గ్రంథంలో దైవజనుని కొరకు మంచము చేయించినది ఎవరు?
అక్క, షూనేమీయురాలు కదా?
అవునక్క, రిఫరెన్స్
రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
ఓకే, ఇప్పటి వరకు సెవెన్ క్వశ్చన్స్ కి ఆన్సర్ బాగా చెప్పారు. ఇప్పుడు ఎయిత్ క్వశ్చన్ అడుగుతున్నాను, అందరు బాగా విని ఆన్సర్ చెప్పండి. గృహదేవత బొమ్మను మంచము మీద పెట్టి పడుకున్న స్త్రీ ఎవరు? ఎవరు? ఆన్సర్ చెప్పండి.
ఓహో, ఇంతేనా?
అంతే, చెప్పు.
అదిగా వాడు చెప్తాడు ఆన్సర్.
నువ్వు చెప్తావన్నట్టు చెప్పావుగా. అరే ఆన్సర్ నువ్వు అంటే చెప్పురా.
సరే అక్క. ఆన్సర్ మీకాలు, రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పదమూడవ వచనం వరకు అక్క.
భలే బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
Thank you అక్క.
నిజంగా మీకాలు తన భర్తను రక్షించుకోవడానికి ఎంతో తెలివిగా ఆలోచించింది కదా.
అవునక్క.
ఓకే, మంచం గురించి మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఏ రాజు మూతి ముడుచుకొని మరీ మంచం మీద పడుకున్నాడు?
అక్క, రాజే మూతి ముడుచుకొని మంచం మీద పనుకున్నాడంటే మరి ప్రజల పరిస్థితి ఏంటంట?
మరి ఆ రాజు అంతటి గనుడు. ఎంతకి ఆన్సర్ చెప్పండి.
అక్క, ఆ రాజు ఎవరో నేను చెప్తాను.
చెప్పు.
అహాబు రాజు కదక్క?
అవును చెల్లి, రిఫరెన్స్
మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. దెయ్యము వదిలిపోయి మంచము మీద పడుకొని ఉన్నది ఎవరు?
అక్క, దీనికి ఆన్సర్ నేను చెప్తాను అక్క.
చెప్పు.
ఆన్సర్ గ్రీసు దేశస్థురాలి కుమార్తె. రిఫరెన్స్ మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అక్క, యేసుక్రీస్తు వారు ఒక్క మాట ఆజ్ఞాపించగానే ఆ అమ్మాయిలో ఉన్న దయ్యం పారిపోయి ఆ అమ్మాయి ప్రశాంతంగా మంచం మీద పడుకుంది కదా.
మరి దేవుని మాట అంటే ఏమనుకున్నా, దయ్యాలు పరారైపోతాయి.
అవునక్క.
లెబానోను మ్రానుతో మంచము చేయించుకున్న రాజు ఎవరు?
అక్క, ఈ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ సొలొమోను, రిఫరెన్స్ పరమగీతముల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
అక్క, లెబానోను మ్రానంటే ఎంతో కాస్ట్లీ కదా. మరి ఆ రోజుల్లోనే సొలొమోను రాజు ఈ మ్రానుతో మంచం చేయించుకున్నాడంటే ఎంతో గ్రేట్ కదా.
అవును, సొలొమోను దేవుని జ్ఞానము కలిగిన వాడు కాబట్టి దేవుడు అతనికి ఇంత విలువైన మ్రానుని ఇచ్చాడు. ఆయన ఈ విలువైన మ్రానుతో మంచం చేయించుకున్నాడు. ఇక్కడ మనం గ్రహించుకునవలసిన విషయం ఏమిటి అంటే, దేవుడు తన పిల్లలకి ఇంత విలువైన వస్తువులను ఇస్తాడు.
ఆహా.
ఓకే, ఇక చివరి క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. బైబిల్ గ్రంథంలో దేవుడు ఎవరి మంచము మీదకి కప్పలు ఎక్కుతాయని చెప్పాడు?
అక్క, ఐగుప్తు ప్రజల మంచము మీదకి కదా.
అవునక్క, రిఫరెన్స్
నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం అక్క.
భలే బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
ఏంటి, కప్పలు మంచం మీదకి వచ్చాయా? మనం బల్లిని చూస్తేనే చిరాకు పడతాము, అలాంటిది కప్పలు వచ్చాయంటే వాళ్ళు ఎంత భరించారో కదా.
నువ్వంతా అనుకుంటున్నావా? కప్పలు చచ్చిపోయి కుళ్ళు వాసన కూడా వస్తుంది.
వామ్మో! చూసారు కదా బైబిల్ గ్రంథంలో మంచం గురించి క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుద్దాము.
ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.